విజయనగరం జిల్లా గజపతి నగరంలో మాజీ మంత్రి పడాల అరుణ నివాసం వద్ద అమరవీరుడు మురళీనాయక్ చిత్రపటానికి జనసేన నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పడాల అరుణ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శించి అండగా ఉంటామని హామీ ఇచ్చారన్నారు. ఈ మేరకు పాతిక లక్షలు ఆర్థిక సహాయం అందజేశారని, దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన మురళీనాయక్ త్యాగం మరువలేనిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఆదాడ మోహన్ రావు, మునగాల జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
అమరవీరులు మురళీ నాయక్ గారికి, అమరవీరులు మురళీ నాయక్ గారికి.
ఆపరేషన్ సింధూర్లో భారతమాత ముద్దుబిడ్డగా మురళీ నాయక్ అమరవీరుల జాబితాలోకి రావడం నిజంగా ఒక రకంగా బాధాకరమైన, చిన్న వయసులో చనిపోవడం బాధాకరమైన, భరతమాత నిధుడు సింధూరంగా నిలిచిన అమర మురళీ నాయక్ గారికి నివాళులు అర్పిస్తూ, మరి ఆయన సేవలు ఈరోజు గుర్తించి జనసేన నాయకుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఐదు లక్షల కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి ముఖ్యంగా జనసేన అధినేత, అదేవిధంగా మన లోకేష్ గారు, మంత్రులు కూడా సత్యకుమార్ యాదవ్ గారు, సబితా గారు ఈరోజు ఆయన అంత్యక్రియల్లో పాల్గొని మరి ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం ఈ దేశ చరిత్రలో అమరవీరులకి త్యాగధనంగా ఉన్న ఈ భారతదేశాన్ని ఒక గొప్ప సైనికుడిని కోల్పోవడం నిజంగా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ.